అక్షయపాత్ర ఫౌండేషన్ భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు మరియు శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, మామ్ కళాశాల chairman Medarapatla Ram Seshagirirao, Nallapati Ramachandra Prasad, Krishnaveni college chairman Nathani Venkateswarlu, Kapilavai Vijay Kumar మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుగువారి తొలి పండగ విశ్వావసు ఉగాది పండుగ. అందరు కూడా ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహించిన ఇస్కాన్ టెంపుల్ వారికి, అదేవిధంగా మన గౌరవనీయులు ఎంపీ గారికి, మరి ఎన్ఆర్ఐలు చాలామంది ముందుకొచ్చి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని ఫౌండేషన్ వేయటం జరిగింది. మరి ఎంతోమందికి అన్నార్తిని తీర్చే ఇస్కాన్ టెంపుల్ అక్షయ పాత్ర వారికి మేమందరం కూడా రుణపడి ఉన్నాం. ప్రజలందరూ కూడా రోజు కూడా మరి మీరు చేసే అన్నదానాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా దీంట్లో పీ ఫోర్ అనేది వాళ్ళ మరి సీఎం గారు లాంచ్ చేస్తున్నారు కాబట్టి అదే కార్యక్రమాన్ని మనం ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. చాలా గొప్ప విశేషం. మనం కూడా సీఎం గారితో పాటు ఇదే కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఇస్కాన్ టెంపుల్ వారికి, ఎంపీ గారికి, ఎన్ఆర్ఐ అందరూ కూడా మరొకసారి శ్రీకృష్ణుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
తీసుకోండి, తర్వాత తీసుకోండి, రసీదు అంతా ఇచ్చి తీసుకోండి. నే ఆ- ఆ- మా- మీ వైపు మిమ్మల్ని ద- తప్పకుండా వచ్చి అర్థిస్తాం. మీకు కుదిరినంత, ఎంత కుదిరితే అంత మీ వైపు నుంచి చేయండి. దానికి ఆ, ఇది మంచి కార్యక్రమం కాబట్టి మీరు కూడా చేస్తే బాగుంటుందనే ఉద్దేశం. ఆ, అక్షయ పాత్ర వారికి, అలాగే శేషగిరిరావు గారికి, వెంకట్ గారికి, ఆ, కృష్ణ గారికి, ఈరోజు రాలేదు ఇక్కడికి, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే నేను ఒక్కరితో అవ్వదు, ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అరవింద్ అరవింద్ బాబు గారు కూడా, అలాగే కలెక్టర్ గారు, జేసీ గారు, అధికారులు అందరూ కూడా దీన్ని ఒక ఆ, ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్తేనే ఇది బాగా సక్సెస్ అవుతుంది అవుతుందని ఆశిస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.